Running back and forward 'cause I'm causing you heartache.
Hello అండి, నేను మీ Soundarya. Welcome back to our channel. అందరు ఎలా ఉన్నారు? నేనైతే చాలా బాగున్నానండి. ఈ రోజు వీడియో వచ్చేసి మా హ్యాపీకి అయితే 6 months లో ఉంది ఇప్పుడు. అందుకు ఉగ్గును ప్రిపేర్ చేద్దాం అనుకుంటూ ఉన్నాను. ఎలానో ప్రిపేర్ చేస్తున్నాను కదా, మీకు కూడా చూయిద్దాం అనుకున్నాను. చాలా అంటే చాలా యూస్ఫుల్ అండి. అండ్ శక్తి కూడా అంట, బలం కూడా అంట పిల్లలకి ఆ ఉగ్గు. చెప్పాలంటే మన లాంగ్వేజ్ లో ఇప్పుడు ఈ జనరేషన్ లో చెప్పాలి అంటే homemade Cerelac అని చెప్పొచ్చు. చాలా బాగుంటుంది అండ్ పిల్లలు కూడా చాలా ఇష్టంగా తింటారు అని మా అమ్మ అయితే చెప్పింది. అందుకు ఇప్పుడైతే అది ఎలా ప్రిపేర్ చేయాలి ఏంటి అనేసి నేను ప్రాసెస్ చూపిస్తాను, చూసేయండి. అలానే ఫస్ట్ టైం కనుక మన ఛానల్ని చూస్తున్నట్టయితే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. అలానే పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని క్లిక్ చేస్తే నేను పెట్టే ఇలాంటి వీడియోస్ అన్ని తప్పకుండా నోటిఫికేషన్స్ ద్వారా వస్తాయి. ఇప్పుడైతే వీడియోలోకి వెళ్ళిపోదాం, వచ్చేయండి. ఇప్పుడు నేను చూపిస్తున్న ఈ ఉగ్గు రెసిపీ వచ్చేసి 6 months babies నుంచి 3 years babies వరకు పెట్టొచ్చండి. అంత హెల్దీ రెసిపీ ఇది. 6 months starting నుంచే పెట్టేసేయచ్చు. 6 monthsలో పడగానే పిల్లలకి అనేది ఈ రెసిపీ చేసి పెట్టేసేయచ్చు. ఇప్పుడు ప్రాసెస్ చూపిస్తాను. ఇక్కడ చూపిస్తున్న గ్లాస్తో నేను బియ్యాన్ని 3 గ్లాసుల బియ్యం తీసుకుంటూ ఉన్నాను. 3 గ్లాసుల బియ్యానికి గాను ఇక్కడ నేను టీ గ్లాస్ తీసుకుంటున్నానండి. ఒక్కొక్క రకం బ్యాల్ వచ్చేసి ఒక్కొక్క టీ గ్లాస్తో ఇక్కడ మెజర్ చేసుకుంటూ ఉన్నాను. ఫస్ట్ వచ్చేసి ఇక్కడ పెసర బ్యాల్ తీసుకుంటున్నాను. పెసర బ్యాల్ అనేది చాలా అంటే చాలా మంచిది. పెసర బ్యాళ్ళు తర్వాత పెసలు తీసుకుంటున్నాను. మీ దగ్గర ఓన్లీ పెసలు ఉన్నా కూడా వేసేసుకోండి, అవి చాలా పొట్టుతో ఉంటాయి కాబట్టి హెల్త్కి చాలా మంచిది. ఇక్కడ నేను 1 టీ గ్లాస్తో పెసలు, తర్వాత పెసర బ్యాళ్ళు, అలానే బాదం, గోడంబి, అలానే కంది బ్యాళ్ళను కూడా తీసుకుంటున్నాను. ఇక్కడ వచ్చేసి శనగ బ్యాళ్ళు హాఫే తీసుకుంటున్నానండి. హాఫ్ టీ గ్లాస్ తీసుకుంటున్నాను. ఎందుకు అంటే ఇవి టేస్ట్ని ఇస్తాయి కానీ పిల్లలకి కడుపు అనేది ఉబ్బరంగా ఉంటుంది అనేసి, తర్వాత సరిగ్గా మోషన్స్ చేసుకోరు అనేసి అవైతే వేయరు. ఆ తర్వాత వచ్చేసి ఇక్కడ నేను ఉద్దిబ్యాలు అనేది వాడట్లేదండి. అవి కూడా కడుపుకు అనేది ఉబ్బరంగా ఉంటుంది అని వేయొద్దని చెప్పారు. సో అందుకు నేనైతే అవి స్కిప్ చేసేస్తూ ఉన్నాను. ఇలా మొత్తం అన్నీ వేసేసుకొని ఒక పెద్ద బౌల్లో వాటర్ వేసుకొని ఒక 2-3 సార్లు బాగా కడిగేయాలండి. వీటిని బాగా కడిగేసి ఇవి వచ్చేసి ఒక రోజు పాటు బాగా ఆరనివ్వాలి. యాక్చువల్గా ఎండాకాలంలో అయితే ఒక రోజు అవసరం లేదు, ఒక పూట ఆరేస్తే సరిపోతుందండి. ఇక్కడ నేనైతే ఆఫ్టర్నూన్ ఆరేసాను. మరి ఈవినింగ్ 4 o'clock దలికే నేను తీసేసుకున్నాను. మొత్తం అంతా బాగా ఎండిపోయాయి. ఇవి బాగా ఆరిపోయాయా లేవా అని మీరు ఎలా చెక్ చేసుకుంటారు అంటే కొద్దిగా నోట్లోకి వేసుకొని నమిలినట్టయితే బియ్యం తర్వాత బ్యాల్ కూడా తీసుకోండి. బియ్యం అనేది బాగా ఆరిపోయి ఉంటాయి, కానీ బ్యాల్ అనేవి మెత్తగా ఉంటాయి. అలా కాకుండా మీరు బ్యాల్ కూడా వేసుకొని చూస్తే క్రిస్పీ క్రిస్పీగా వచ్చేస్తే ఇప్పుడు అవి బాగా ఆరిపోయినట్టు, ఎండిపోయినట్టు అండి. ఇప్పుడు వచ్చేసి వాటిని అన్నిటిని తీసుకొని ఒక బౌల్లో వేసేసుకొని ఇప్పుడు స్టవ్ ఆన్ చేసి ప్యాన్ పెట్టేసి కొద్ది కొద్దిగా వేసుకొని వేయించుకోవాలండి. మరి చాలా క్వాంటిటీ వేసేసుకుంటే సరిగ్గా వేగవు. అందుకే నేను ఇక్కడ కొన్ని కొన్ని వేసుకొని చూపిస్తూ ఉన్నాను. ఇక్కడ ఇంకో విషయం ఏంటి అంటే ప్యాన్ ఇక్కడ నాన్ స్టిక్ ప్యాన్స్ యూస్ చేస్తూ ఉన్నాను. మీ దగ్గర స్టీల్ ప్యాన్స్ ఉంటే అవే యూస్ చేయండి, బేబీ హెల్త్కి చాలా మంచిది. నా దగ్గర లేకపోయేసరికి నేను ఇవే యూస్ చేస్తున్నాను. నెక్స్ట్ టైం నేను కూడా వాటితోనే చేయడానికి ట్రై చేస్తానండి. అలానే ఇవి అన్నీ చిన్న చిన్నగా మొత్తం అంతా కొద్ది కొద్దిగా వేసుకొని వేయించుకోవాలి. చాలా ఓపికగా కావాలండి చిన్నపిల్లలకి, బాగా తినిపించాలి. వాళ్ళు వెయిట్ గెయిన్ అవ్వాలి అంటే ఈ మాత్రం ఓపిక అన్నా ఉండాలి మనకు. లైక్ చాలామంది 6 మంత్స్ దాకా, తర్వాత 1 ఇయర్ దాకా పాలు పట్టే వాళ్ళు కూడా ఉంటారు. పాలు అవ్వని వాళ్ళకు కంపల్సరీ ఈ రెసిపీ అనేది మనం చేసి పెట్టేస్తే పిల్లలు చాలా హెల్తీగా ఉంటారు అండ్ దృఢంగా, తర్వాత పిల్లలు వచ్చేసి వెయిట్ గెయిన్ అవుతారండి, ఆరోగ్యంగా ఉంటారు. సో అందుకనేసి నేను ఈ రెసిపీ చేయడం జరుగుతుంది. 6 మంత్స్లో పడగానే నేనైతే స్టార్ట్ చేసేసాను మా హ్యాపీకి. ఇక్కడైతే అమ్మ హెల్ప్ చేస్తూ ఉంది. యాక్చువల్గా మిక్సీ కన్నా పట్టించి చేసుకోవచ్చు, లేదా గ్రైండర్కి వేయించుకొని రావచ్చు అండి. అయితే ఇంటి దగ్గర మాకు ఈ ఇసర్రాయి అనేది అవైలబుల్గా ఉండింది. సో వాళ్ళ దగ్గర తీసుకొని వచ్చేసి ఇలా ఇసిరితే చాలా బాగుంటుంది అనేసి మా అమ్మ చూయించింది నాకు. సో నేను కూడా ట్రై చేశాను, కానీ నాకు అంతగా ఏం రాలేదండి, చాలా బరువుగా అనిపించింది. వాళ్ళకంటూ అలవాటు ఉంటుంది, అందుకు మా అమ్మ ఈజీగా తిప్పేసింది, కానీ నేను కొద్దిగా కష్టపడ్డాను. చాలా కొద్దిసేపే తిప్పానండి మొత్తం అంతా. అమ్మ అయితే మొత్తం క్లీన్ చేసేసి ఇచ్చేసింది, గ్రైండ్ చేసేసింది అందులోనే. ఇక్కడ మొత్తం అంతా మరొకసారి ఇక్కడ ఫిల్టర్ చేసేసుకొని చాలా రవ్వ రవ్వగా ఉన్నది ఒక్కసారి మిక్సీ పట్టేసి దాన్ని మరీ ఇంకా మరీ జల్లించుకోకుండా డైరెక్ట్గా వేసేసుకోవచ్చు అండి. మరీ స్మూత్ పేస్ట్ లాగా చేసుకోవద్దండి, రవ్వ రవ్వగా ఉప్మా రవ్వ ఉంటుంది కదా, గోధుమ రవ్వ ఉప్మా రవ్వ ఉంటుంది కదా, ఆ సైజు ఉన్నా కూడా సరిపోతుంది. ఎందుకు అంటే మరీ స్మూత్గా ఏం అవసరం లేదు. మరీ స్మూత్గా ఉంటే పిల్లలు వచ్చేసి వామిటింగ్ చేసుకుంటారు. అలా కాకుండా ఇలా ఉన్నాయి అంటే మనకు పిల్లలు వచ్చేసి ఎంజాయ్ చేస్తూ తింటారండి. ఇక్కడ వచ్చేసి పొడిని మొత్తం నేను
ఎయిర్ టైట్ కంటైనర్లో స్టోర్ చేసుకుంటూ ఉన్నాను. మన దగ్గర ఉన్న ఈ బాక్సెస్లోనే స్టోర్ చేసేసుకోవచ్చు అండి. ఇది యాక్చువల్గా మనము 1 to 3 months దాకా యూస్ చేయొచ్చు. అయినా అంత క్వాంటిటీ కాకుండా ఒక 1 మంత్ 2 మంత్స్కి అయితే సరిపోయేలాగా ఇది ప్రిపేర్ చేసుకోవచ్చు అండి. ప్రిపేర్ చేసుకొని మనం ఫ్రిడ్జ్లో లేదా బయట కూడా స్టోర్ చేసుకోవచ్చు. ఇప్పుడు ఉగ్గుని ఎలా ప్రిపేర్ చేసి పిల్లలకు తినిపించాలో చూపిస్తున్నాను, చూసేయండి. ముందుగా అయితే స్టవ్ ఆన్ చేసి ప్యాన్ పెట్టి అందులోకి 1 టేబుల్ స్పూన్ ఈ పొడి కోసం నేను ఇక్కడ 2 గ్లాసెస్ వాటర్ని తీసుకుని బాగా మరిగించుకుంటూ ఉన్నాను. ఆ వాటర్ అనేవి మరలినప్పుడు అందులోకి ఈ పొడిని వేసేయాలండి. యాక్చువల్గా ఇప్పుడు నేను టైం లేక ఇలా పొడిని వేసేస్తూ ఉన్నాను, కానీ మీరు ప్రిపేర్ చేసుకోవాలి. ఒకవేళ ఆఫ్టర్నూనే తినిపించాలి ఇది మోస్ట్లీ. ఎందుకు అంటే పిల్లలు ఆఫ్టర్నూన్ అయితే ఈవినింగ్ లోపు పడుకునే లోపు అరిగించుకుంటారు అనేసి ఆఫ్టర్నూనే ఈ ఉగ్గు రెసిపీ అనేది పెడతారు స్టార్టింగ్లో. సో మార్నింగ్ మనం లేవగానే 1 టేబుల్ స్పూన్ ఈ ఉగ్గుని పొడి ఉంటుంది కదా వేసేసి ఒక కొద్దిగా వాటర్ వేసేసి నానబెట్టేసేయండి. నానబెట్టేసిన తర్వాత మనం ఎప్పుడైతే ప్రిపేర్ చేసుకోవాలనుకున్నామో అప్పుడు ఇందులో ఈ ప్యాన్లో మనం ప్రిపేర్ చేసుకోవచ్చు. కొద్దిగా ఉప్పును వేసుకోండి, స్వీట్ అయితే అవసరం లేదు. నాకు చెప్తే ఒక at least 9 months 10 months babies వరకైనా షుగర్ అనేది అవాయిడ్ చేయండి. అలానే సాల్ట్ కూడా అవాయిడ్ చేయండి. పిల్లలు కొద్దిగా తినడాని కోసం లైట్ లైట్గా యాడ్ చేసుకోండి. షుగర్ అయితే అస్సలు యాడ్ చేయకండి, దాని బదులు మనం బెల్లం యాడ్ చేసుకోవచ్చు. ఇక్కడ నేను చూపించాను కదా, చాలా అంటే చాలా తక్కువ సాల్ట్ వేసేసుకొని అయితే ఇక్కడ నేను ప్రిపేర్ చేశాను. ప్రిపేర్ చేసి ఇప్పుడు మా హ్యాపీగా అయితే తినిపించడం చూపిస్తున్నాను కదా, చాలా అంటే చాలా బాగా ఎంజాయ్ చేస్తాడు. అండ్ చాలా మంచిదండి. యాక్చువల్గా ఫస్ట్ టైం పెడుతున్నాను కదా, ఫస్ట్ టైం పెడుతున్నా కూడా వాడు మరీ తినకుండా ఏమీ లేడు, బాగా ఎంజాయ్ చేస్తున్నాడు. మీరే చూస్తూ ఉన్నారు కదా. అయితే పిల్లలు తినేటప్పుడు వాళ్ళ మీదే దృష్టి పెట్టండి. మనం ఏదో మొబైల్ చూసుకుంటూ లేదా టీవీ చూసుకుంటూ అలా పెట్టామంటే వాళ్ళకు అంత ఇంట్రెస్ట్ లేదు. వాళ్ళతో మాట్లాడుతూ మనమైతే వాళ్ళకి తినిపిస్తే వాళ్ళు కూడా కాన్సన్ట్రేట్గా తినేస్తారండి. కొద్దిగా అప్పుడప్పుడు మరీ ఎక్కువగా చేసి పెట్టకండి. ఫస్ట్ స్టార్టింగ్లో అయితే 1 టేబుల్ స్పూన్ దాకా పెట్టేస్తే వాళ్ళు ఎంత తింటారు ఏంటి అనేసి మనకు అర్థమవుతుంది. తింటూ ఉన్నారా లేదా అనేది కూడా మనకు అర్థమవుతుంది. అలా తినేటట్టు అయితే మనం హ్యాపీగా ఇలా చేసి పెట్టొచ్చండి. కొద్దిగా ఓపికగా చేసి పెట్టేస్తే పిల్లలు ఎంజాయ్ చేస్తారు.
ఈ రెసిపీ వచ్చేసి చెప్పాను కదా, 6 మంత్స్ నుంచి 3 ఇయర్స్ బేబీస్ వరకు హ్యాపీగా పెట్టేసేయచ్చండి. చూసారు కదా, ఈ వీడియో మీ అందరికీ నచ్చిందని అనుకుంటున్నాను. చాలా క్లియర్గా ఎక్స్ప్లెయిన్ చేశానండి. మీకు అర్థమయ్యి నచ్చినట్టయితే ప్లీజ్ ఒక లైక్ చేసి షేర్ చేసి అలానే సబ్స్క్రైబ్ చేసుకోండి. సబ్స్క్రైబ్ చేసి పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని క్లిక్ చేయడం మర్చిపోకండి. ఇలా చేయడం వల్ల ఇలా నేను మరెన్నో సింపుల్ రెసిపీస్ తర్వాత baby videos, baby food recipes మీకు పెట్టగానే మీకు నోటిఫికేషన్స్ ద్వారా వచ్చేస్తాయి. చాలా డేస్ అయిందండి వీడియో పోస్ట్ చేయకుండా, సారీ ఫర్ that. ఇప్పటి నుంచి అయితే రెగ్యులర్గా పోస్ట్ చేస్తాను. అంతవరకు టాటా, బాయ్, thank you.